ఈ నెల 8వ తారీఖు రోజున అమ్మాపురం చెందిన ఒక 18 సంవత్సరాలు నిండినటువంటి ఒక అమ్మాయిని మరి ప్రేమ పేరుతోనే హరిపురాలకు చెందిన ఒక అబ్బాయి, సేమ్ వాళ్ళిద్దరు కూడా బీసీకి సంబంధించిన కులాలకు జాబితాకు సంబంధించిన వారు, వారు తీసుకుపోయిందని చెప్పి తెలిసిన క్రమంలో అబ్బాయి సంబంధించిన దగ్గర బంధువులు అమ్మాపురంలోని అమ్మాయి ఇంటి దగ్గర ఉండేవాళ్ళు. వాళ్ళు వచ్చి మరి గొడవ పెట్టడం జరిగింది. అమ్మాయి యొక్క తల్లిదండ్రులను మరి తండ్రిని గల్లాపెట్టి గుంజి బెదిరించడం జరిగింది. మీ అమ్మాయి ఉద్దేశపూర్వకంగా మా అబ్బాయిని తీసుకుపోవడం జరిగింది, ఎక్కడున్నదో కనిపెట్టాలని చెప్పి గట్టిగా మాట్లాడడం జరిగింది. తర్వాత అమ్మాయి తల్లిదండ్రుల ఆందోళనతోటి వారు ఉండి వివరాలు తెలుసుకుంటే అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళినారని చెప్పి సమాచారం మేరకు వాళ్ళు మధ్యాహ్నం టైంలో వాళ్ళు అక్కడికి ఇంటికి వెళ్ళి అబ్బాయి ఇంటికి హరిపురాలకు వెళ్ళి మరి అక్కడ వాళ్ళను గమనించి వాళ్ళతో కన్విన్స్ చేసి వాళ్ళని అమ్మాయిని తీసుకొని ఇంటికి రావడం జరిగింది. అమ్మాయి భయంతో కొన్ని వివరాలు దాచకుండా, అంటే దాచుకొని చెప్పకుండా ఉన్నది. మరి తెల్లారి మార్నింగ్ 9 o'clock 7 o'clock 9th రోజు మార్నింగ్ 7 o'clock టైంలో మరి బ్రష్ అది చేస్తూ ఉంటే కొంచెం అనీజీగా అన్హెల్తీగా కనిపిస్తే వాళ్ళు ఏం జరిగిందని వివరాలు అడిగితే మరి నేను వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఇంటికి పోయినప్పుడు వాళ్ళ బంధువులు నా వెంటబడి వాళ్ళ దగ్గర బంధువులు నన్ను ఉద్దేశపూర్వకంగా నువ్వు అబ్బాయిని మోసం చేసి కట్నం ఇవ్వబడితే మీ నాన్న మాకు మా అబ్బాయి కంటగట్టిండు, నువ్వు బతికి వేస్ట్ చావు అని చెప్పి మరి పురుగు మందు డబ్బా తీసుకొని వచ్చి ఇచ్చి ఆమె గొంతులో కూడా కొంత పోసి ఆ మిగతా తాగేటట్టు ప్రేరేపణ చేసిండు. దానికి ఆ అమ్మాయి భయపడి ఈ విషయం చెప్పకుండా దాచింది. దాంతో అనారోగ్యం పాలైంది. మరి తల్లిదండ్రులకు తెలిసి వాళ్ళు హాస్పిటల్ తీసుకుని ట్రీట్మెంట్ ఇచ్చారు. ఈ విషయం మనకు దృష్టికి రాగానే వెంటనే మనం నిన్న నైట్ కేసు కట్టడం జరిగింది. తర్వాత దీని విషయంలో ప్రాపర్గా దర్యాప్తు చేస్తున్నాం. ఆ అమ్మాయిని వేధించి తర్వాత పురుగు మందు తాగిపించి ఆమెను వేధించినటువంటి వారి మీద సరైన సెక్షన్ల కింద 448, 290, 323, 307 149 కింద కేసు కట్టడం జరిగింది. నిష్పక్షపాతమైన దర్యాప్తు చేసి దీని విషయంలో వాళ్ళందరూ కూడా నిందితులకు శిక్ష పడేటట్టు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము హామీ ఇస్తున్నాం.